పంజాబ్లో జరగనున్న జాతీయ సెస్టో బాల్ పోటీలకు తమ స్కూల్కు చెందిన విద్యార్థులు ఎంపికైనట్లు పెద్దపల్లిలోని gayathri vidyanikethan చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ వెల్లడించారు. తమ స్కూల్లో చదివే అల్లంకి మహాలక్ష్మి, కర్ర రుహిక, భూక్య గీతిక, పెద్ది వెంకట్ మాధవ్, అచ్చలాస్యప్రియ, భూక్య నందిని ఈ లిస్టులో ఉన్నట్లు తెలిపారు ఆయన. అంతేకాదు, జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన విద్యార్థులను అభినందించి ప్రశంసా పత్రాలు అందించారు కలెక్టర్ అరుణశ్రీ.
నుంచి ఎనిమిదవ తారీఖు వరకు పంజాబ్లో జరిగేటువంటి జాతీయ స్థాయి చెస్టో బాల్ పోటీల్లో గాయత్రి విద్యానికేతన్కు చెందినటువంటి ఆరుగురు విద్యార్థిని విద్యార్థులు జూనియర్స్ లెవెల్లో సెలెక్ట్ కావడం జరిగింది. A Mahalakshmi, G Geethika, K Ruhika, A Lasyapriya, G Nandini and P Venkat Madhav వీరు జాతీయ స్థాయిలో సెలెక్ట్ కావడం జరిగింది. వీరికి మన అదే అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ మేడం వారికి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరిగింది. వీర వీరందరూ కూడా జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి పోటీలకు చక్కగా రాణించాలని కోరుకుంటూ ఈ విధంగా సర్టిఫికేట్ ప్రదానం చేసినందుకు అడిషనల్ కలెక్టర్ మేడంకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా కృషి చేసినటువంటి పీఈటీ కి అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డిసెంబర్ నెల.
A fabulous greetings to all. This is Ruhika of class nine from Gayathri Vidyanikethan School, Peddapalli. Our additional collector ma'am had been issued our selection certificates of national level Cestoball game. We have six members have been selected from our school, five, five girls and one boy. We are thankful for our management and P T ma'am for encouraging us at this game. Thank you.
This is Mahalakshmi of ninth Standard, Gayathri Vidyanikethan, Amar Nagar, Peddapalli. We have selected to national level Cestoball, which is held at Punjab, Sunam. Uh, the selection certificates uh, has issued by our Deputy Collector, Madam, and uh, we are very happy for this. I thank my management and P T for encouraging in such activities. The, the we will play at uh, Punjab on uh, sixth, seventh and eighth of December. This is Mahalakshmi.